హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మా కుటుంబంతో నా ఫ్యామిలీతో కలిసి ఒక సినిమా, ఒక టీవీ టీవీ చూసుకుంటా. మా నాన్న నేను అందరం కూడా మహాశివరాత్రికి ఎలా పోదామని అనుకుంటున్నాం. అనుకుంటుంటే ఒకడు కాల్ చేసి కారణం లేకుండా తిట్టిండు. ఇప్పుడు నేను రికార్డు పెడతాను ఫ్రెండ్స్, కారణం లేకుండా నేను తిట్టాలా? నేను రికార్డులు ఎందుకు పెడుతున్నానంటే, వాళ్ళ నెంబర్ ఎందుకు పెడుతున్నానంటే ఇంకొకటికి భయం కావాలా, ఇంకొకటికి భయం కావాలా. ఆ నెంబర్ పెడుతున్నాను. ఏమన్నా మా అమ్మ కూడా అన్నది, ఎందుకు తిట్టిండు?
పిచ్చి పిచ్చి తిట్టిండు. ఏమి కారణం లేదు, ఏమనలే.
నేను అనా?
అన్న అన్న అని మాట్లాడుతున్నావు.
నేను అసలు ఉత్త పుణ్యానికి ఫ్రెండ్స్, నేను అసలు ఏమన్నా అది కారణం వాయిస్ రికార్డ్ మొత్తం పెడతాను నేను. మీరు అసలు వాడి నెంబర్ కూడా పెడతాను, ఎందుకంటే రేపు పోలీస్ స్టేషన్కి పోయి ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేయాలి. అసలు అవసరమైతే ముందు మీరు వాడు అసలు ఏ నాకు ఇలాంటి వాళ్ళు ఎందుకు కాల్ చేస్తున్నారు ఉత్త పుణ్యానికి? మీరు అనొచ్చు కాల్ చేయొచ్చుగా, బ్లాక్లో పెట్టొచ్చుగా. నేను కట్ చేసా ఫ్రెండ్స్, ముప్పై సార్లు కట్ చేసా. ముప్పై సార్లు కట్ చేసినా కూడా ఫోన్ చేస్తా ఉంటే ఏం చేయాలి? నేను ఎత్తాను. ఎత్తి ఏం తమ్ముడు అంటే తిడతా ఉన్నాడు. తన అన్న, తమ్ముడు తిట్టొద్దు, నేను వాట్సప్ ఏది నేను యూట్యూబ్లో పెడతా, ఇన్స్టాలో పెడతా, తర్వాత బతుబాలాడుతావు, కాళ్ళు పట్టుకుంటావు, వద్దు తమ్ముడు అన్న. ఏ తిడుతూనే ఉండు. ఎందుకు తిడుతున్నావు అంటే కారణం లేదు, తొక్కలేదు. అసలు ఇలాంటి వాళ్ళని ఏం చేయాలా చెప్పండి, మీరే చెప్పండి. ఇలాంటి వాళ్ళని ఎందుకు కాల్ చేస్తున్నారు? తర్వాత కాల్ చేసి మా మా ఫ్రెండ్ అసలు వాయిస్ మొత్తం వినండి మీరు, మీరు మొత్తం నాకు కారణం చెప్పండి.
అన్నా గుడేనా?
ఉమ్.
ఏమన్నా హైదరాబాద్లో ఉన్నావా, ఊర్లో ఉన్నావా?
ఇంట్లో ఉన్నా ఇంట్లో ఉన్నా.
ఊర్లో ఉన్నావా? సరే కానీనా,
ఉమ్.
మన మున్సిపాలిటీ జరిగింది కదనా,
ఏ మరి
యాదానికి వేసావు ఓటు?
మాది మున్సిపాలిటీ కాదు, పల్లెటూరు మాది.
పల్లెటూరు యాదానికి వేసావు ఎరుపుకులంజ కొడుక. హలో గుడే,
పల్లెటూరులో మున్సి మున్సి పల్లెటూరులో మున్సిపాలిటీలు ఒకటి ఉంటాయా
పల్లెటూరు కాదురా లంజా కొడక, నువ్వు హైదరాబాద్ వచ్చినప్పుడు యాదానికి ఏమని చెప్తావు రా థాయ్.
కలా? వీడు కూడా ఫోన్ చేసి పిచ్చి పిచ్చి మాడుతుంది కదా, నాకు అర్థం కాలే.
నువ్వు గుడ్డోనివే ఫస్ట్.
అసలు ఈ మనిషేనా? వీళ్ళు కుటుంబం ఉందా? అమ్మ నాన్న పుట్టారా, దున్నపోతు పుట్టారా? మనుషులేనా వీళ్ళు?
అరే చికెన్ కాదురా నీ అమ్మ, నిన్న కేజీ చికెన్ తెచ్చుకుని అమ్మ నాయన పెట్టేది కూడా నువ్వు వీడియో పెడతావు కదా లంజా కొడక నీ లంజా.
చూడు ఏందే కాదా కాదమ్మా, వీడు నేను కుటుంబంతో కలిసి కూకొని మాట్లాడుతున్నా, నువ్వు ఫోన్ చేసి మాట్లాడుతున్నావు.
కానీ ఈ అమ్మ ఇంకా కాదు, చికెన్ తెచ్చుకునే చికెన్ తెచ్చుకునేది రోజు బదలాడతావు
ఇప్పుడు ఈ నెంబరు నేను తమ్ముడు, ఇప్పుడు ఈ నెంబరు నేను ఫేస్బుక్లో యూట్యూబ్లో ఇన్స్టాలో పెట్టానా?
పెట్టి చూస్తావా?
ఇప్పుడే పెడతా నేను.
కాదు, ఇంటి ఇంటికాడికి వచ్చి చికెన్ చికెన్ కూర్చొని
ఇప్పుడు నీ వాయిస్ రికార్డ్ అవుతుంది కదా, నాకు అది చాలు.
ఫోన్ పెట్టే ఎరుపుకు లంజా కొడక.
ఫోన్ చేసింది నువ్వు కదా.
నేను ఫోన్ పెట్టాను రా, ఫోన్ పెట్టాను నేను
అసలు ఎందుకు చేసావు నన్ను? నువ్వు ఎందుకు ఎందుకు తిడుతున్నావు?
నీకా? నువ్వు మొన్న పిల్ల మీ నాయనకు మీ అమ్మకు అందుకు చికెన్ తెచ్చినావు కదా, చికెన్ తినేది కూడా నువ్వు పెట్టానా ఇన్స్టాగ్రామ్లో?
పెట్టుకున్నా నేను, నా ఇష్టం,
ఎందుకు పెట్టుకోవాలా?
నా అకౌంట్ నేను పెట్టుకున్నా, తప్పే ఉంది అందులో? నా కుటుంబంతో కలిసి నేను తిరిగి పెట్టుకున్నా, తప్పే ఉంది అందులో?
కాదు, తల్లిదండ్రులకు పెట్టేది కూడా నువ్వు పెడుతున్నావా?
మరి ఏం పెట్టాలి?
నీకు పిల్ల పిల్లప్పుడు అందుకు నీకు పెట్టలేదా? అది ఎలా పెట్టినారా వాళ్ళు?
కాదన్నా, ఇప్పుడు నా ఇన్స్టాగ్రామ్లో నేను పెట్టుకుంటే నీకేందన్నా?
తెచ్చింది కేజీ కురాకు తెచ్చినావు, మళ్ళీ ఏందో మాట్లాడుతున్నావు.
ఇప్పుడు అవును, కేజీ తెచ్చుకున్నా, మా అమ్మ మా నాన్న పెట్టుకున్నా, తప్పే ఉంది అందులో?
అట్లే మాట్లాడా అన్నని మాట్లాడా.
హలో,
ఇప్పుడు బ్యాలెన్స్ చేపించుకుంది నీకోసమే నేను.
నీకు అర్థం కావట్లా? ఇప్పుడు నేను టోటల్ నెంబర్తో సహా రికార్డుతో సహా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాలో పెట్టబోతున్నాను గ్యారంటీగా, హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు ఏం చేయాలన్నా? ఇప్పుడు నీ ఏటికి భయపడాలనా? ఇప్పుడు
నువ్వు నాకు ఎందుకు కాల్ చేసి ఫస్ట్ ఫస్ట్ నేను అసలు డైరెక్ట్గా బుద్ధు అమ్మ అమ్మ నా బుద్ధులు తిట్టావు,
నేను తిట్టినానా? నువ్వు నువ్వు అమ్మ నాన్నకు చికెన్ పెట్టలేదు నేను మాట్లాడుతున్నానా?
అమ్మ నాన్న చికెన్ పెట్టలేదు, నాకు అర్థం కావట్లేదు నువ్వు అనేది.
మీ అమ్మకు చికెన్ పెట్టినావు కదా, మీ మీ నాయనకి ఎందుకు తక్కువ పెట్టినావు?
దానికి మా అమ్మని తిడతావా? దానికి మా అమ్మని తిడతావా?
నీ నీ కొడుకు తినకుండా నువ్వు రైస్ ఒక్కటి పెడతావే, పీసులు ఎక్కువ పెట్టలే.
దానికి మా అమ్మని తిట్టావు
ఎవరు నువ్వు తిట్టినావా?
నువ్వు.
నువ్వా?
నువ్వు
ఒరే నీ లంజం దెంగడా.
మీకు అర్థం కావట్లా, మీకు అర్థం కావట్లా. మీరు రేపు తప్పైంది కాళ్ళు పట్టుకుంటా అంటారు తెలుసా? ఈ నెంబర్ పెడతానా నీ ఫేస్బుక్లో, ఇన్స్టాలో.
కాదు గుడ్డే గుడ్డడా, నీకు కన్ను కానొస్తుందా గుడ్డి?
చూడు, ఈ రోజు మీరు తాగున్నారు, ఈ రకంగా మాట్లాడుతున్నారు. రేపు నేను నెంబర్తో సహా పెడతాను, అడ్రస్తో సహా, వెరిఫికేషన్తో సహా.
సర్లే కానీ సర్లే కానీ
మీ సెంటర్కి వచ్చి, మీ గ్రామం వచ్చి, మీ ఇంటికి వచ్చి, మీ ఇంటి ముంగల, మీ బజార్లో కూర్చొని రికార్డు మొత్తం మీ చుట్టాలకి, బంధువులకి అందరికి వినిపించి మ్యాటర్ ఏందో అడుగుతా.
అడుగుతావా? ఇప్పుడు అడుగు. పార్టీ చేసుకున్నాం.
రేపు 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 ఇప్పుడు మీరు తాగున్నారు కదా,
నేను తాగలేదు. ఇప్పుడు అది మిషన్ తెచ్చి నోట్లో పెట్టురా, అర్థమవుతుంది.
నువ్వు మాట్లాడే విధానం ఏంటి? అమ్మ తల్లి బూతులు, నువ్వు తల్లికి పుట్టలేదా?
కాదు చికెన్ ఎందుకు తక్కువ వేసినావు మీ ఆయనకు?
నువ్వు తల్లికి పుట్టలేదా? తల్లి తల్లిని తిడుతున్నావు.
కాదురా గుడ్డోడా, నువ్వు చికెన్ ఎందుకు తక్కువ వేసినావు?
నువ్వు తల్లిని ఎందుకు తిట్టావు? తల్లికి పుట్టలేదా?
శ్రీకాళ రాజా. సరే కానీ
నువ్వు తల్లిని ఎందుకు తిట్టావు? తల్లికి పుట్టలేదా?
తల్లికి ఎందుకు తిట్టాడమ్మా చిన్నోళ్ళు?
లేలే కదా. ఇప్పుడు ఇప్పుడు నేను నేను అతను ఊరు నాకు తెలియదు కదా.
తల్లికి తల్లికి.
వాయిస్ రికార్డ్ మొత్తం రికార్డ్ అవుతుంది. నేను ఫేస్బుక్లో ఇప్పుడు యూట్యూబ్లో
హలో
కట్ చేసావేంటి?
బ్రో, ఎవరు మీరు?
ఎవరు మీరా? రికార్డు మొత్తం అయింది కదా, ఎవరు మీరు అంటావేంటి?
వాళ్ళు నా చెల్లి తీసుకొని కాల్ చేసి
ఇలాంటి డ్రామాలు తెంకొద్దు, విన్నావా?
ఏ లంచా కొడక కొడతా మెడతా మెడతా.
ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాలో మొత్తం పెట్టేస్తున్నాను నేను.
నువ్వు కనుక్కో, నేను చూసి మాట్లాడు. నేను నా వయసు వాళ్ళ వయసు తేడా లేదు నీకు.
ఎందుకు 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 ఏదంటే డ్రామాలా? అందాక మా అమ్మని తిట్టాడు తెలుసా? ఎందుకు తిట్టాడు?
అసలు నాకు తెలియదు. ఖాళీ చేసి ఇస్తానా మా వాళ్ళకంటే ఇచ్చిన
అవునా? విత్ ఫోన్ కట్ చేసి విత్ క్షణంలో నీకు కాల్ చేస్తే నాకు తెలియదా?
వాళ్ళు మామూలు చెల్లి ఇచ్చినాము
ఇప్పుడు చూడు, నీ మీద ఎఫ్ఐఆర్ బుక్ కాకపోతే నా పేరు Gunti Nagaraju కాదు, చూసుకో బిడ్డ. కట్ చేయగా.
Bro bro hello
రేపు ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాలో మొత్తం టోటల్ రెండు రాష్ట్రాలలో నీ నెంబర్ వస్తా చూడు. ఎఫ్ఐఆర్ బుక్ కాకపోతే నా పేరు Gunti Nagaraju గారి బిడ్డ.
bro.
రికార్డులతో సహా మొత్తం ఉన్నాయి, చూసుకో నా బిడ్డ. ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నారా నువ్వు? అమ్మ నా అమ్మని తిడతారా మీరు? చూసుకో.
అరే ఎందుకు?
వచ్చినా మాట్లాడు బ్రో.
గురు హలో
హలో,
అన్న నమస్తే నా. ఏంది నా మాట్లాడారంట మా పిల్లలతో?
ఐదు నిమిషాలలో ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాలో వస్తుంది చూసుకో.
కాదు, ఎందుకన్నా?
నీ నీ వాయిస్తో సహా, నీ వాయిస్తో సహా, టోటల్ నెంబర్తో సహా, ఓకేనా?
ఎందుకు బాబు? ఎందుకు బాబు?
రికార్డు ఉంది నాకు, సరిపోతుంది. రికార్డు ఉంది, వాట్సాప్లో హాయ్ పెట్టి పంపిస్తా రికార్డు.
కాదు బాబు, నాకు పెట్టు. ఏం పెట్టినాడు?
నువ్వు హాయ్ పెట్టి పెడతా.
విన్నారుగా ఫ్రెండ్స్, రికార్డు మొత్తం విన్నారు కదా. ఇప్పుడు వీడిని మేమేం చేయాలా? ఏం చేయాలా? ఎఫ్ఐఆర్ బుక్ చేద్దామంటే ఇక వీడి జీవితం ఆగమైంది, వీడి ఫ్యామిలీ ఆగమైంది అని ఆలోచిస్తున్నా. అసలు మీరు మీరు ఏం చేయమంటే చేద్దాం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు చాలా మంది నైటు పగులు తేడా లేకుండా ఒక ఇరవై మంది, ఒక వంద మంది కాల్ చేస్తే వంద మందిలో ఒకడు ఉంటాడు ఖచ్చితంగా. వాడిని బ్లాక్ చేద్దామంటే వాట్సాప్ కాల్ చేయటం, వీడియో కాల్ చేయటం, నార్మల్ కాల్ చేయటం, ఇన్స్టాగ్రామ్ కాల్ చేయటం, ఫేస్బుక్ కాల్ చేయటం, టార్చర్ అనమాట. ఇలాంటి వాళ్ళు ఏం చేద్దాం మీరే చెప్పండి. అసలు నా తప్పేమైనా ఉందా చెప్పు.
ఫ్రెండ్స్ విన్నారు కదా, మీరు ఏం చెప్పమంటారో చెప్పండి, ఏం చెప్తే అది చేస్తాను. అసలు ఫిక్స్ అండి, మీరేం చేయమంటే అది చేస్తాను. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు రేపు భవిష్యత్తులో నాకు కాల్ చేయకుండా ఉండాలండి. నాకే కాదు, ఫేక్ కాల్తో మీకైనా మీ ఫ్యామిలీకైనా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు.
రానా గేమ్ మళ్ళీ అది డిలీట్ చేసి.
ఇలాంటి వాళ్ళని ఏం చేద్దాం?
నేను పదిసార్లు చెప్పిన గేమ్ డిలీట్ చేయమని.
మీరేం చేయమంటే అది చేస్తాను.
డిలీట్ చేసి ఫస్ట్ డిలీట్ చేయి.
ఇదేనండి. దయచేసి ఇలాంటి వాళ్ళ నెంబర్ పెడతాను, మీరు కూడా ఒకసారి కాల్ చేసి చూడండి.
చెయ్యి, డిలీట్ చేయి. డాడీతో చెప్తాను అన్నీ చెప్పేస్తా. అదే చెయ్యి ఫస్ట్ గేమ్ చెయ్యి ఫస్ట్ నువ్వు చెయ్యి.
వాళ్ళకి వాళ్ళు స్విచ్ ఆఫ్ చేసినా వాట్సాప్ కాల్ చేసి చూడండి.
పబ్జి గేమ్ ఆడకూడదు పిల్లగాళ్ళు.
వాంబు, ఇలాంటి వాళ్ళని వదిలిపెట్టాలండి, వదిలిపెట్టొద్దండి. చెప్పండి, మీరు చెప్పండి ఏం చేయాలా?